Hi friends, welcome to Unstoppable Raj YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం Pigeon కాంబో కుక్కర్ సెట్ గురించి మనం తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే, Pigeon కంపెనీ నుంచి వచ్చినటువంటి 3 పీస్ కుక్కర్ సెట్ ఇది అనమాట. ఇది మొత్తం కూడా మనకి 5 లీటర్స్, 3 లీటర్స్, 2 లీటర్స్ వాల్యూమ్లో మనకి లభిస్తుంది అనమాట. దీనికి సంబంధించి ఇది టోటల్గా 5 పీసెస్ ఉన్నాయి దీంట్లో. వాడిచ్చింది అయితే కనుక ముందుగా ఓపెన్ చేసేసుకుందాం. సీల్ అయితే మాత్రం ఇప్పుడు తీసేసాను. అండ్ సైడ్ ఇది హార్డ్గా పట్టేసినట్టుంది. ఓకే, ఇటు సైడ్ కూడా నేను కట్ చేసేస్తున్నాను. అండ్ ఓకే, ఇప్పుడు ఓపెన్ చేస్తే చూద్దాం ఏముందో. అండ్ పైన ఫస్ట్ ఒక కుక్కర్ ఒక లిడ్ అయితే ఇచ్చాడు. ఓకే, అది పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇంకోటి 2 లిడ్స్ అనమాట, 2 మూతలు ఇచ్చారు. మొత్తం టోటల్ 3 కుక్కర్స్ కదా. అండ్ ఒక జార్ అనమాట. తర్వాత ఇంకో కుక్కర్ జార్. ఇవైతే మాత్రం చాలా మందంగా సాలిడ్గా అయితే మాత్రం ఉన్నాయి. అండ్ 2 కుక్కర్స్, 2 లిడ్స్, ఇంకో కుక్కర్ ఉందన్నమాట. 2 విజిల్స్ కూడా ఇచ్చారు. ఎస్, ఇవి 3 జార్స్ అన్నమాట. చూశారు కదా, ఇది 5 లీటర్స్ అన్నమాట.
సేమ్
ఇది 5 లీటర్స్.
అంటే దేనికి దానికి చేసుకోవచ్చు, అలాంటి వాటికి కూడా చిన్న రెండు సేమ్, పెద్దది ఒకటి చిన్న వాటికి కూడా సరిపోతుంది.
ఆ పక్కన 2 లీటర్స్, 3 లీటర్స్ వాల్యూమ్లో కుక్కర్స్ ఉన్నాయి. మీరు అనుకోవచ్చు అయితే టోటల్ ఇవి వీటిల్లో ఏంటంటే జార్స్ అయితే 3 వచ్చినాయి, లిడ్స్ మాత్రం 2నే వచ్చినాయి.
ఇది దీనికి దీనికి సరిపోతుంది. అలాంటి దానికి సరిపోతుంది. అలా ఉంటుంది.
ఎందుకు అనంటే మనకి ఈ 5 లీటర్స్ లిడ్, అదేవిధంగా 5 లీటర్స్ జార్ అది ఒక సెట్ అనమాట. 3 లీటర్స్, 2 లీటర్స్ సంబంధించిన వాల్యూమ్ ఆ రెండింటికి, 2 జార్స్కి కూడా ఒకటే మూత విజిల్ అనేది కామన్గా సరిపోతుంది.
వారంటీ.
అండ్ దీంట్లో మనం చూడొచ్చు వారంటీ కార్డు కూడా ఇచ్చేశారు. అండ్ ఈ మాన్యువల్లో మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా కుక్కర్ని ఎలా యూస్ చేయాలని చెప్పేసానని ఈ అల్యూమినియం ప్రెషర్ కుక్కర్ సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశారు. అండ్ ఈ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ మాన్యువల్ కూడా దీంట్లో ఉంది, మనం చూడొచ్చు. తీరిగ్గా ఉన్నప్పుడు దీన్ని చదువుకోవచ్చు. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అని అంటే, ఇది మనం సింగిల్గా ఒక 5 లీటర్స్ కుక్కర్ కొనుక్కోవాలంటే మనకి 1000 పైనే పడుతుంది. అండ్ ఒక్కొక్కటి 3 లీటర్స్ జార్ కానీ 2 లీటర్స్ జార్ కానీ ఇవి కూడా కొనుక్కోవాలంటే కూడా కొంచెం ఎక్కువ అవుతుంది. దీని మీద ఇచ్చినటువంటి కాస్ట్ అయితే ఆల్మోస్ట్ 3200 రూపీస్ ఉంది. మనకి ఇది ఆన్లైన్లో 2000కి వస్తుందన్నమాట.
ఇంకా కొన్ని డీమార్ట్ లేదంటే వేరే వేరే ఇతరత్ర షాప్స్లో మనం చూస్తే ఇంకా 200 రూపీస్ లేదంటే 300 రూపీస్ అక్కడ ఇంకా మనకి తక్కువ అమౌంట్కి అయితే మాత్రం ఇది వస్తుంది. మరి బల్క్గా ఒక 50-100 పీసులు కొంటే ఎంత వస్తుందో మనకు తెలియదు. కానీ అయితే ఇదైతే కనుక మీరు సింగిల్ యూనిట్ కాకుండా ఇలాంటి కాంబో జార్స్ కొనుక్కుంటే కనుక మనకి ఖచ్చితంగా ఒక 1000 రూపీస్ అయితే మాత్రం మనం ఖచ్చితంగా సేవ్ అయినట్లే అనమాట. ఇదైతే మాత్రం చాలా బాగుంది. మేము ఆల్రెడీ కంపెనీకి సంబంధించిన కుక్కర్స్ ఇంట్లో అయితే యూజ్ చేస్తున్నాం. ఇదైతే గిఫ్ట్ ప్యాక్ కింద ఇవ్వడానికి మా చెల్లి మ్యారేజ్ కోసం అని చెప్పేసామని కొనడం జరిగింది. అండ్ ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినట్లయితే కనుక ఈ రివ్యూ ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.